డెకరేషన్ వాళ్ళు రాకపోవడంతో చామంతి ఎంతో కష్టపడి ఒక్కతే ఇల్లంతా కూడా డెకరేట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ అక్కడికి వచ్చి చామంతిని పొగుడుతూ ఉంటాడు. చాలా అందంగా డెకరేట్ చేస్తున్నావు చామ అని చెప్పి ప్రేమ్ పొగుడుతూ ఉంటే, పొగడ్తలు వింటే పని చేయడం ఆగిపోతుంది, అందుకే పొగడ్డం మానేసి నువ్వు కూడా నాకు కొంచెం సహాయం చేయంటూ చామంతి ప్రేమ్కి చెబుతూ ఉంటుంది. చామంతి డెకరేట్ చేస్తూ ఉంటే ప్రేమ్ పూలను అందిస్తూ ఉంటాడు. ఇక అలా అనుకోకుండా మెట్ల దగ్గర చామంతి డెకరేట్ చేస్తూ ఉంటే కాళ్ళు జారి పడిపోతూ ఉంటే అప్పుడు ప్రేమ్ తనని పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో హాయ్ బాస్ అంటూ రోబో అటువైపుగా వస్తూ ఉంటుంది. ఇక అలా రోబోని చూడగానే చామంతి బాస్ అంటే ఇంకా ఎవరైనా వస్తున్నారేమోనని కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ్ని రోబో బాస్ అని పిలుస్తుందని తెలుసుకొని, ఇదేంటి నిన్ను బాస్ అని పిలుస్తుంది అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటే, మనిషికైతే చెప్పగలం కానీ దీనికి ఎలా చెప్పగలం అనుకుని ప్రేమ్ రోబో దగ్గరికి వచ్చి రే ఇక్కడ నుండి వెళ్ళురా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి దాంతో కూడా గుసగుసలాడతారా అని చెప్పి చామంతి అంటూ ఉంటే, వాటర్ తీసుకురమ్మని అడుగుతున్నాను, ఇప్పటి వరకు చాలా కష్టపడ్డావు కదా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. దానికి గుసగుసలాడటం ఎందుకు, డైరెక్ట్గానే చెప్పొచ్చు కదా అని చామంతి అంటూ ఉంటుంది. అవును కదా, ఓ వెళ్ళి ఒక గ్లాస్ వాటర్ తీసుకురా, చామ్ చాలా కష్టపడుతుంది అని చెప్పి రోబోకి ప్రేమ్ చెప్పడంతో ఎస్ బాస్ అంటూ అలా రోబో లోపలికి వెళ్ళి వాటర్ తీసుకుని వస్తూ ఉంటుంది. ఇదేంటి మళ్ళీ నిన్ను బాస్ అంటుంది అని చెప్పి చామంతి అంటూ ఉంటే, ఏం లేదు ఉదయం నుండి కష్టపడి పనిచేసింది కదా అందుకే చిప్పు కొంచెం అరిగిపోయింది అని చెప్పి ప్రేమ్ కవర్ చేస్తూ ఉంటాడు. ఇక రోబో వాటర్ తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత రోబోలో ఉన్న బటన్ని ఆఫ్ చేస్తాడు. తర్వాత చామంతి కోసం అని చెప్పి ప్రేమ్ టీ చేసి తీసుకొస్తాడు. చామంతి ఇల్లంతా డెకరేట్ చేసిన తర్వాత ఇద్దరు కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ టీ తాగుతూ ఉంటారు. ప్రేమ్ తీసుకొచ్చిన టీ చాలా బాగుందంటూ ఇక చామంతి ప్రేమ్కి కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉంటుంది. అలా రాత్రంతా కూడా కబుర్లు చెప్పుకున్న తర్వాత ప్రేమ్ సోఫాలో నిద్రపోతూ ఉంటే చామంతి ప్రేమ్ కాళ్ళ దగ్గర ఆ సోఫా కానుకొని నిద్రపోతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే రమాదేవి నిద్రలేచి కిందికి వస్తూ ఉంటుంది. అలా రమాదేవి కిందికి వచ్చేసరికి చామంతి సోఫా కానుకొని పడుకోవడం చూసిన రమాదేవి ఏ అంటూ గట్టిగా అరుస్తుంది. చామంతి ఒక్కసారిగా ఉలిక్కిపడి దూరంగా జరుగుతుంది. ఏంటి సోఫా కానుకొని పడుకున్నావు, డైరెక్ట్గా సోఫాలోనే పడుకోపోయావా అని చెప్పి, ఆ సోఫా ఖరీదు ఎంత ఉంటుందో నీకు తెలుసా అసలు, నీలాంటి వాళ్ళు దాన్ని చూడ్డానికి కూడా అర్హులు కాదు అని చెప్పి రమాదేవి చామంతిని అవమానిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో చంద్రిక కూడా అక్కడికి వస్తుంది. రమాదేవి రోబో వైపు చూస్తూ, చిట్టి నువ్వైనా చెప్పాలి కదా అని చెప్పి అంటూ ఉంటే చిట్టిల నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో ఇదేంటి ఇదేం మాట్లాడడం లేదు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే చంద్రిక రోబో వెనకాలన్న బటన్ని రమాదేవికి తెలియకుండా ఆన్ చేస్తుంది.
మిషనే అలసిపోయిందమ్మా, పగులంతా పనిచేసి, అటువంటిది మనిషి అలసిపోదా అని చెప్పి చంద్రిక చామంతికి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. సర్లే ఆ సోఫాని త్వరగా క్లీన్ చేయించు అని చెప్పి రమాదేవి చంద్రికకు చెప్పిన తర్వాత డెకరేషన్ వాళ్ళు వచ్చారా, డెకరేషన్ చేశారా అని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటుంది. ఇంతలో చేశారమ్మా అని చంద్రిక అంటూ ఉండగానే డెకరేషన్ చేసే వాళ్ళు అక్కడికి వస్తారు. రాత్రి రాలేదని అమ్మగారు ఏం మండిపడతారో ఏంటో అని చెప్పి డెకరేషన్ వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు చంద్రిక చేశారని చెప్పడంతో రమాదేవి వెరీ గుడ్, డెకరేషన్ అంతా సింపుల్గా బాగుంది అంటూ డెకరేషన్ చేసే వాళ్ళను మెచ్చుకుంటుంది. ఇక రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఈ డెకరేషన్ అంతా ఎవరు చేశారని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. నేనే చేశానండి అని చెప్పి చామంతి అంటుంది. చాలా బాగా చేశావమ్మా అని చెప్పి వాళ్ళు మెచ్చుకుంటూ ఉంటారు. మరి డెకరేషన్ చేసినందుకు డబ్బులు ఇస్తారు కదా, మీరు కూడా నాకు డబ్బులు ఇస్తారా అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. దాంతో ఇస్తామమ్మా, నలుగురు చేసే పనిని నువ్వు ఒక్కదానివే చేశావు, ఎందుకు ఇవ్వమంటూ లక్ష రూపాయలు చామంతి చేతిలో పెడతారు. దాంతో చామంతి, నా కష్టానికి ఇంత అమౌంట్ నేను తీసుకోవాలనుకోవడం లేదు, నాకు ఇది చాలు అంటూ అందులో కొంత అమౌంట్ మాత్రమే తీసుకొని మిగతా అమౌంట్ని డెకరేషన్ చేసే వాళ్ళకు ఇచ్చేస్తుంది. నీ కష్టానికి తగ్గ డబ్బు మాత్రమే చాలనుకుంటున్నావంటే జీవితంలో నువ్వు చాలా పైకొస్తావమ్మా అని చెప్పి డెకరేషన్ వాళ్ళు చామంతిని మెచ్చుకుంటారు. అమ్మయ్య, అక్క అడిగిన డబ్బులు వచ్చేసాయి, అక్కకి త్వరగా ఈ డబ్బులు పంపించాలని చెప్పి చామంతి కొంత డబ్బుని తీసుకొచ్చి చెట్లకు నీళ్లు పోస్తున్న ప్రేమ్ దగ్గరికి వస్తుంది. రాత్రంతా నువ్వు కూడా నాతో పాటు కష్టపడి పనిచేసావు కదా, ఇదిగో నీ డబ్బు వెయ్యి రూపాయలు అని చెప్పి అలా చామంతి ప్రేమ్కి డబ్బులు ఇస్తుంది. ఇక దాంతో ప్రేమ్ చామంతి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఆ డబ్బులను చూస్తూ ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. నాకు చిన్నప్పటి నుండి అమ్మ ఎన్నో ఖరీదైన కార్లను కొనిచ్చింది, బైకులు కొనిచ్చింది, ఎన్నో ఖరీదైన బట్టలు కొనిచ్చింది. కానీ అవేవి ఇవ్వలేని సంతోషం చామంతి ఇచ్చిన ఈ వెయ్యి రూపాయలలో కనిపిస్తుంది. ఎందువల్ల చామంతి ఈ డబ్బుని నాకు ఇవ్వడం వల్ల, లేదంటే నా కష్టానికి వెల కట్టడం వల్ల అని చెప్పి ప్రేమ్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. తర్వాత చామంతి తన అక్క రోజా అడిగిన డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడానికి వెళ్తూ ఉంటుంది. ఉపేంద్ర రమాదేవికి ఫోన్ చేస్తాడు. ఇక రమాదేవి, రాణిగారి మరణం నిజంగా చాలా బాధాకరమైనది, కానీ మనం మాత్రం ఏం చేస్తామని చెప్పి ఇంతకీ రాణిగారి దగ్గర ఉండాల్సిన ఆ మణిహారం ఏమైందని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటే అప్పుడు ఉపేంద్ర, అదే నాకు కూడా తెలియడం లేదమ్మా, నేను చాలా ఆ మణిహారం కోసం వెతికాను కానీ దొరకలేదని చెప్పి ఒకవేళ బ్యాంక్ లాకర్లో ఉందేమో అని చెప్పి అంటూ ఉంటాడు.
మంటల్లో ఏమైనా కాలిపోయి ఉంటుందా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, లేదు, నేను ఆ సంఘటన జరిగిన తర్వాత మొత్తం కూడా వెతికాను, హారం ఎక్కడ కనిపించలేదా అని చెప్పి ఖచ్చితంగా బ్యాంక్ లాకర్లోనే ఉండుంటుంది అని అంటూ ఉంటే, మరి ఆ లాకర్ డీటెయిల్స్ తెలుసుకొని ఆ హారాన్ని తీసుకోవచ్చు కదా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అప్పుడు ఉపేంద్ర, రాణిగారు రాజుగారు చనిపోయిన తర్వాత వాళ్ళ బ్యాంక్ ఖాతాలన్నీ కూడా గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్ళిపోయాయి. అవి తెరవాలంటే చిన్నప్పుడు తప్పిపోయిన వాళ్ళ మనవరాలు తిరిగి రావాలి. తను వచ్చి ప్రూఫ్స్తో సహా వాళ్ళ మనవరాలని నిరూపించుకుంటేనే ఆ బ్యాంక్ లాకర్ని ఓపెన్ చేయగలుగుతామని చెప్పి ఉపేంద్ర రమాదేవికి చెబుతూ ఉంటాడు. అప్పుడు రమాదేవి, నాకు ఆ మణిహారం ఎలాగైనా సరే కావాలి. ఆక్షన్లో నేను ఎన్నో హారాలను సొంతం చేసుకున్నాను, కానీ వాటన్నిటికంటే ఆ మణిహారం ఎంతో విలువైనది. నాకు ఆ మణిహారం కావాలి, చిన్నప్పుడు తప్పిపోయిన ఆ మనవరాలు కావాలని చెప్పి రమాదేవి ఫోన్లో ఉపేంద్రకు చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడే చామంతి రాణిగారు తనకిచ్చిన హారాన్ని బ్యాగ్లో నుండి బయటకు తీసి క్లీన్ చేస్తూ ఉంటే చామంతి తల్లి అక్కడికి వచ్చి ఏం చేస్తున్నావే అంటూ సైగలు చేస్తూ ఆ హారాన్ని ఎవరైనా చూస్తారేమోనని కంగారు పడిపోతూ దాన్ని చామంతి దగ్గర నుండి లాగుతూ ఉంటుంది. ఇక అలా లాక్కుంటూ ఉండగా అనుకోకుండా అది కిటికీలో నుండి బయటపడిపోయి ఒక చెట్టుకి వేలాడుతూ ఉంటుంది. ఆ చెట్టుకు వేలాడుతున్న హారంలో నుండి రిఫ్లెక్షన్ వచ్చి రమాదేవి మీద పడుతుంది. దాంతో లైట్ రిఫ్లెక్షన్ అని చెప్పి రోబో అరుస్తూ ఉంటాడు. ఆ లైట్ రిఫ్లెక్షన్ ఎక్కడి నుంచి వస్తుందా అని చెప్పి రమాదేవి చామంతి వాళ్ళ రూమ్ వైపు వస్తూ ఉంటుంది. చామంతి తన తల్లి ఇద్దరు కూడా చెట్టుకు వేలాడుతున్న హారాన్ని చూసి కంగారు పడిపోతూ ఉంటారు. అప్పుడే రమాదేవి అక్కడికి వస్తూ ఉంటుంది. మరి చామంతి దగ్గర ఉన్న హారాన్ని రమాదేవి చూసేస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.